నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఈరోజు నేను టిఫిన్ త్వరగా రెడీ చేసేద్దామని చెప్పి ఈయన వెళ్ళిపోవాలన్నారండి. రాత్రి చాలా లేట్ అయిపోయింది వచ్చేసరికి. సండే అయినా డ్యూటీ ఉంది. సరే పొద్దున్నే నాకు క్యారేజీ వద్దు, మధ్యాహ్నానికి వచ్చేస్తాను, టిఫిన్ చేసి పెట్టేసే అని అంటేనే ఇంకా త్వర త్వరగా దోశలు వేసేసానండి. వేసి టిఫిన్ పెట్టేసి ఆయనకి ఇచ్చేసాను. ఎందుకంటే కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, వంటగదులు ఎక్కువసేపు ఉండలేకపోతున్నామని చెప్పి కూర చట్నీ చారు చేశానండి. ఈరోజు త్వరగా చేసేద్దామని చెప్పి ఇంకా మొదలు పెట్టేశానండి. ఇంతలో మునగాకు నీళ్ళు కూడా ఇచ్చేసాను ఆయనకి టిఫిన్ పెట్టేసి. సరే పాలు కూడా కలిపి ఇచ్చేస్తే చెరుకు కొంచెం తాగేసేసి ఆయన ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతానికి రెడీ అయిపోయారండి. ఇంతలో నేను కొంచెం బయటికి వెళ్ళి ఎదురొస్తున్నానండి తనకి. ఇంక ఇలా డ్యూటీకి వెళ్ళిపోయారండి ఆయన, మధ్యాహ్నానికి వచ్చేస్తున్నారు. ఇంతలో మళ్ళీ వంటగదిలోకి వచ్చి మాకు టిఫిన్ ఇడ్లీ చేసుకుందామని చెప్పి ఇడ్లీ పాత్రలో రెండు రేకలు పెట్టానండి. ఇంతలో బెండకాయలు కడిగేసి మంచిగా పొడి క్లాత్తో తుడుస్తున్నానండి. కొంచెం తడి తడిగా ఉంటే ముద్ద ముద్దగా అవుతుంది కదా కూర, పొడి పొడిలాడదని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఎండలో పెట్టేశాను. అది చా రసం పెట్టేది స్కిప్ అయిపోయిందండి. ఎందుకని ఒక్కోసారి తికమక అయిపోతున్నాను, కొత్తగా ఉంది కదా. సరే అదే అలవాటు అవుతుందిలే అనుకుంటా ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. టమాటా దొండకాయ చట్నీ చేశానండి, రసం చేశాను, బెండకాయ ఫ్రై చేశాను. తనకి రైస్ కూడా వేరేగా వండి పెట్టాలండి. సర్లే అని చెప్పి ఇంకా ఇదిగోండి ఇంకా బెండకాయ కూర కూడా రెడీ చేసేస్తున్నానండి. ఇదంతా తీసానండి, వీడియో స్కిప్ అయిపోయింది, లేదంటే వీడియో ఆన్లో లేదో అర్థం కాలేదు నాకు. ఇంకా పాపకు కూడా కొంచెం మునగాకు వాటరు ఇచ్చేద్దామని చెప్పి వడపోసేసానండి. ముగ్గురు మూడు గ్లాసులు తాగుతామండి రోజు పరగడుపున. ఇంకెంతలో చట్నీ కూడా మగ్గిపోయింది, టమాటా చట్నీ చేసేద్దామని చెప్పి. రోట్లో చట్నీలాగా రావాలంటే మిక్సీలో రెండు తిప్పులే తిప్పాలండి. నేను చింతపండు వేయలేదండి, ఒక నిమ్మకాయ బద్ద వేసాను పులుపుకి. కచ్చా పచ్చాగా రెండు తిప్పులు తిప్పితే చాలండి ఇలాగా, అంతే. ఎక్కువసేపు తిప్పిన పేస్ట్ అయిపోతుంది. రెండు అంటే రెండు తిప్పులు తిప్పితే రోట్లో చేసిన చట్నీలాగా వస్తుందండి చక్కగా. ఇంతలో కూర కూడా రెడీ అయిపోయిందండి. కారం వేసేసాను.
కారం వేసేసి ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి మగ్గ పెట్టేసి పక్కన పెట్టేశాను. చట్నీ కూడా తాలింపు వేసేద్దామని చెప్పి రెడీ చేస్తాను. నెయ్యితో వేస్తానండి తాలింపు చట్నీ కూడా. ఎక్కువ నెయ్యి వాడతామండి మేము, ఇంట్లో ఉంటుంది, నేను తయారు చేసుకున్న నెయ్యేనండి. ఇంకెక్కువగా బాగా ఎక్కువ కావాలనుకుంటేనే బయట నుంచి తీసుకొస్తాం, కానీ రోజువారీ వాడుకునే నెయ్యి మాత్రం ఇంట్లోనే ఉంటుందండి. ఇంకింతలో కర్రీసు చట్నీ చారు సర్ది పెట్టేసుకుందామని చెప్పి ఒక గిన్నెలోకి తీసి పెట్టేస్తున్నాను. ఇలాగా ఇంకా పక్కన పెట్టేసుకుని అంతా మంచిగా అన్న రైస్ తర్వాత వండుదాంలే అని చెప్పి ఇదిగోండి ఇడ్లీనేమో నా కోసం పెట్టుకున్నాను. పాపకు కూడా పెట్టించాను, అది కూడా స్కిప్ అయిపోయింది. ఇదిగోండి ఇంతలో క్లీన్ చేసాను పొయ్యి దగ్గర. పై పైన ఏదో చేశానండి, మరీ డీప్గా చేయలేదు. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటానండి. ఉంటానండి.